మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని మంగళగిరి కుప్పరావుకాలనీ మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై రెండు, నూట డెబ్బై మూడు పోలింగ్ బూతులలో జిల్లా రోల్ పరిశీలక అధికారి బి శ్రీధర్ బూత్ లెవెల్ అధికారుల వద్ద ఓటర్ల జాబితా వివరాలను, క్లెయిమ్లను పరిశీలించారు. బిఎల్ఓ రిజిస్టర్లు, ఫారం ఆరు, ఏడు, ఎనిమిది తదితర క్లెయిమ్లను పరిష్కరించిన విధానం, వాటికి సంబంధించిన సమర్పించిన ధృవపత్రాలను, నివేదికలను క్షుణ్ణంగా పరిశీలించారు.
ఈరోజు ఇరవై తారీఖున మాకు ఇక్కడ రోల్ అబ్జర్వర్ గారు గుంటూరు జిల్లాలో విజిట్ చేయడం జరిగింది. దాంట్లో ముందుగా ఆయన మన కలెక్టరేట్కి వచ్చి అక్కడ ఏడు నియోజకవర్గానికి సంబంధించిన వివిధ రకాల క్లెయిమ్స్ని సూపర్ చెక్ అది చేసి ఆయన పర్సనల్గా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఏడు నుంచి పదిహేను దాకా క్లెయిమ్లు ప్రతి నియోజకవర్గానికి వెరిఫై చేశారు. అవన్నీ కూడా సంబంధిత బిఎల్ఓల్ని, ఈఆర్ఓల్ని అందరినీ పిలిపించి ఒక్కొక్క డాక్యుమెంట్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రూఫ్స్ పెట్టారు అనేది కూడా అన్నీ పరిశీలించి ఆయన తన రిమార్క్స్ అవి రాసుకొని కూడా అవి నోట్ చేసుకొని వెళ్ళారు. ఇది ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆయన సీఈఓ ఆఫీస్కి, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ ఏపీ వారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది ఇది ఆయన రెండో విజిట్. దీంట్లో భాగంగా రెండో రెండోసారి వచ్చారు కాబట్టి అందులో పర్సనల్గా ఆయన పోలింగ్ స్టేషన్స్ విజిట్ చేయాలన్న ఉద్దేశంతో మూడు చోట్ల వెళ్ళాము, మూడు లొకేషన్లో. మొదటిది టీజేపీఎస్ కాలేజ్ గుంటూరు, గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలోకి వస్తుంది. అక్కడ ఒక ఏడు ఒక ఆరు ఉన్నాయి, ఆరు పోలింగ్ స్టేషన్లు సందర్శించారు. ఆరు బిఎల్ఓలకు సంబంధించిన రిజిస్టర్లు కానీ వాళ్ళ దగ్గర ఉన్న క్లెయిమ్లు కూడా వాళ్ళు ఏ విధంగా డిస్పోజ్ చేస్తున్నారు అనేది కూడా చూడడం జరిగింది. దాని తర్వాత గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో government boys high school bus stand దగ్గర ఉంది. అక్కడ దాదాపుగా ఒక ఎనిమిది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అన్నీ కూడా పర్సనల్గా ఆయన విజిట్ చేసి అన్ని క్లెయిమ్స్ అవి కూడా చూశారు. దాని తర్వాత చివరిగా ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ మున్సిపల్ ప్రైమరీ స్కూల్ మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడికి వచ్చి ఇక్కడ మూడు పోలింగ్ స్టేషన్కి సంబంధించిన బిఎల్ఓలతోని అలాగే బిఎల్ఏ బిఎల్ఏలను కూడా అడిగి ఏమైనా సమస్యలు ఉన్నాయా లేవా అని కూడా తెలియజేసుకున్నారు.
అండ్ ల్యాప్సెస్ గుర్తించారండి? అండ్ ల్యాప్సెస్ గుర్తించారు?
ల్యాప్సెస్ అంటే ఇక ప్రొసీజరల్గా ఇంకా బెటర్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది కొన్ని చూడడం జరిగింది. అంటే ఓటర్కి అవగాహన లేకుండా ఏమైనా తప్పు పెడితే మనం ఏ విధంగా అవి అవాయిడ్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఫర్ ఫర్ సపోజ్ వాళ్ళు మైగ్రేషన్ పెట్టుకోకుండా అడ్రస్ కరెక్షన్ ఇలాంటివి పెట్టడం వల్ల మేము కొన్ని రిజెక్ట్ చేయాల్సి వస్తుంది. అటువంటి ల్యాప్సెస్ ఏమైనా టెక్నికల్గా ఉన్నవి మాకు ఇంకా బెటర్గా గైడ్ చేసి ఇంకా ఏ ఏ సర్టిఫికేట్లు తీసుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది అనేది కూడా మాకు గైడ్ చేయడం జరిగింది.
మంగళగిరి నియోజకవర్గానికి ఓట్ రోల్ అబ్జర్వర్ అయినటువంటి శ్రీధర్ సార్, ఐఏఎస్ సార్ వారు మన పోలింగ్ స్టేషన్స్ ఇన్స్పెక్షన్ చేశారండి. నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై రెండు, నూట డెబ్బై మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్న ఈ మండల ఈ స్కూల్ పేరేంటమ్మా?
మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి ఈ మూడు పోలింగ్ స్టేషన్స్లో బిఎల్ఓలు వాళ్ళు ఎట్లాంటి విధులు నిర్వహిస్తున్నారు, వాళ్ళు క్లెయిమ్స్ని ఎలా డిస్పోజ్ ఆఫ్ చేస్తున్నారు, ఇవన్నీ చూడడం కోసం వచ్చారు. అవన్నీ చూశారు. అందరూ చక్కగానే సక్రమంగానే వాటిని నిర్వహించడం జరిగిందండి. అవసరమైన చోట్ల వాళ్ళు ఏ విధంగా అయితే ఏ ఫామ్స్ తీసుకొని ఇంక్లూడ్ చేయాలి, ఏ ఫామ్స్ తీసుకొని డిలీట్ చేయాలి, ఏ ఫామ్స్ తీసుకొని కరెక్షన్స్ చేయాలనేది సక్రమంగానే నిర్వహించినట్లుగా వారు గమనించి ఉన్నారు. ఈ మూడు కూడా మనకి ఓటర్లు రెండు వేల మూడు వందల నలభై మూడు ఓటర్లు నూట డెబ్బై ఒకటి పిఎస్లో ఉన్నారండి. అలాగే ఒక వెయ్యి నూట ఇరవై ఏమో నూట డెబ్బై రెండు పిఎస్లో ఉన్నారు. ఒక వెయ్యి రెండు వందల ఇరవై రెండు నూట డెబ్బై మూడు పిఎస్లో ఉన్నారండి. ఈ ఓటర్ లిస్టు తర్వాత బిఎల్ఓ రిజిస్టర్స్ అనేసి మనం రాసుకుంటూ ఉంటాము. దాన్ని కూడా పరిశీలించి సక్రమంగానే ఉందని వారి సంతృప్తిని వ్యక్తం చేసడం జరిగిందండి.
అండ్ కొత్తగా డిలీషన్, అడిషన్ ఉన్నాయి మేడం.
కొత్తగా డిలీషన్స్ అడిషన్స్ కూడా ఉన్నాయండి. డిలీషన్స్ వచ్చి అడిషన్స్ వచ్చి మన నూట డెబ్బై ఒకటి పోలింగ్ స్టేషన్స్లో ముప్పై ఉన్నాయండి. అలాగే డిలీషన్స్ వచ్చి నలభై ఉన్నాయి. కరెక్షన్స్ వచ్చి నూట ఎనభై ఏడు ఉన్నాయండి. అలాగే షిఫ్టింగ్ వచ్చి ఎనభై మూడు ఉన్నాయి. మొత్తంగా మూడు వందల నలభై కరెక్షన్స్ చేయడం జరిగిందండి.
ఇక్కడ సదుపాయాలన్నీ బాగా.
సదుపాయాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడానికి ఉన్నది మీరు చూస్తూనే ఉన్నారు. టాయిలెట్స్ ఉన్నాయి. అలాగే సఫిషియంట్ పబ్లిక్ క్యూలో ఫామ్ అవ్వడానికి స్పేస్ కూడా ఉంది. ఎటువంటి ఇబ్బందులు లేవండి. మేము సెక్టరల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేశాము. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఇమీడియట్గా మా ద్వారా వాటిని రెక్టిఫై చేసుకోవడానికి వారిని కూడా నియమించడం జరిగింది. వారు కూడా వాళ్ళ నివేదికలు ఇస్తున్నారు. ఇచ్చిన వెంటనే ఎక్కడైనా ఏదైనా కొరత ఉన్నట్లయితే దాన్ని మేము పూర్తి స్థాయిలో సమీకరిస్తామండి.